కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన కృష్ణయ్య మేలుకొలుపుతో మీ ముందుకు వచ్చాను. పాట చాలా అందమైనది, చక్కగా వినటానికి ఎంతో దినిగా ఉంటుంది, మీనింగ్ఫుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందే. మరి పాట వివరాల్లోకి వెళితే ఈ పాట వచ్చి మనకు చిరంజీవులు అనే చిత్రం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఆరులో రిలీజ్ అయింది. రచయిత వచ్చేసి మనకు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, సంగీతం సమకూర్చినది శ్రీ ఘంటసాల మాస్టర్ గారు. చక్కగా అమ్మ పి లీలా గారు ఎంతో హృదయంగా ఎంతో అందంగా ఆమె గొంతులోంచి జాలువారిన ఒక అద్భుతమైన పాట యొక్క రాగం మోహన రాగం, ఆదితాళం పాట ఇది. మరి ఈ పాటను అభినయించింది జమున గారు. మరి ఇందులో ఎన్టీఆర్ గారు, జమున గారు, ఇంకా గుమ్మడి గారు మెయిన్ క్యారెక్టర్స్లో మనకు కనపడతారు. మరి మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి పాటలు నేర్చుకోవటానికి మీరు ఇతరులకు కూడా షేర్ చేసి లైక్ ఇవ్వండి. మరి పాటలోకి మనం వెళ్ళిపోదాం, సాహిత్యం ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవార వచ్చే తెలియక నా సామి. సామి అన్న తర్వాత అక్కడ మనం ఈ వచ్చేట్టుగా చూసుకోవాలి. తెల్లవార వచ్చే తెలియక నా సామి అని సెకండ్ టైం అనేటప్పుడు మామూలుగా అనేసుకోవాలి. అక్కడ ఈ అనే ఉచ్చారణ దా చేయనవసరం లేదు. మళ్ళీ పరుండేవు లేరా, మళ్ళీ పరుండేవు లేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము చాలింకలేరా, మారాము చాలింకలేరా, మారాము చాలింకలేరా లేరా. అక్కడ ఆ వచ్చేట్టుగా చూసుకోండి. మళ్ళీ సెకండ్ టైం రిపీట్ చేసేటప్పుడు ఇక్కడ వేరియేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మారాము చాలింకలేరా. మళ్ళీ ఎప్పట్లాగే తెల్లవార వచ్చి తెలియక నా సామి మళ్ళీ పరుండేవు లేరా అని మనం తెల్లవారు వచ్చాక తెలియక నా స్వామి అని రెండుసార్లు, మళ్ళీ మళ్ళీ పరుండేవు లేరా అని రెండుసార్లు చదువుకోవాలి, పాడుకోవాలి. సరేనా? ఇంకా మనం ఇప్పుడు మొదటి చరణంలోకి వెళదాం.
ఇక్కడ ఎంతో అందంగా నేచర్ను కూడాను కంపోజ్ చేశారు రచయిత. ఎంత అద్భుతంగా చూసారా. కలకలమని పక్షిగణములు చెదిరేను. పక్షులన్నీ కలకలమని సౌండ్ చేస్తూ అవి కూడా నిద్రలేచిపోయాయి. కళ్యాణ గుణధామ లేరా అని మనకు రచయిత గారు ఎంత చక్కగా ఈ లైన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కలకలమని పక్షిగణములు చెదిరేను కళ్యాణ గుణధామలేరా తరుణులందరూ దది చిలికే వేలాయి. తరుణులందరూ గొల్లభామలందరూ దది మజ్జిగ చిలుకుతున్నారు లేవయ్యా అని. మరి ఇక్కడ జమున గారు వచ్చేసి తను యశోదమ్మల ఊహించుకుంటూ కృష్ణయ్యను నిద్రలేపుతున్నట్టుగా భక్తురాలు ఆ విధంగా ఊహించుకుంటుంది. ఎంత హృదయమైన సంఘటన, ఎన్నిసార్లు విన్నా చూసినా చాలా బాగుంటుంది. పిక్చర్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. తరుణులందరూ దది చిలికే వేలాయి దైవరాయ నిదురలేరా. మళ్ళీ సెకండ్ టైం కూడా ఈ లైన్ మనం చెప్పుకోవాలి. తరుణులందరూ దది చిలికే వేలాయి దైవరాయ నిదురలేరా. సెకండ్ టైం అనేటప్పుడు అక్కడ మనం వేరియేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దైవరాయ నిదురలేరా దైవరాయ నిదురలేరా. మూడోసారి అనేటప్పుడు దైవరాయ నిదురలేరా. మళ్ళీ ఎప్పట్లాగే తెల్లవార వచ్చి తెలియక నా సామి మళ్ళీ పరుండేవు లేరా. టూ టైమ్స్ తెల్లవార వచ్చే తెలియక నా స్వామి మళ్ళీ మళ్ళీ పరుండేవు లేరా అని మనము టూ టైమ్స్ చెప్పుకోవాలి. మరి రెండవ చరణానికి వెళ్దాం. నల్లనయ్యరారా నను కన్నవాడా వాడా. కన్నవాడ తర్వాత డా తర్వాత అక్కడ కొంచెం సస్టైన్ చేస్తూ ఆ వచ్చేట్టుగా చూసుకోండి. బుల్లి తండ్రి రారా బుజ్జాయి రారా. ఇక్కడ కూడా రారా అన్న తర్వాత ఆ వచ్చేట్టుగా కొంచెము మరి కొంచెం సస్టైన్ చేస్తూ స్పష్టంగా ఆ వచ్చేట్టుగా మనం ఇక్కడ పలకవలసి ఉంటుంది. ఇది కూడా సెకండ్ టైం మనం చెప్పుకోవాలి. నల్లనయ్యరారా నను కన్నవాడా బుల్లి తండ్రి రారా బుజ్జాయి రారా. నానా నానా నానా. స్పష్టంగా అక్కడ అమ్మ అని పిలు పలకండి. గోపెమ్మ పిలిచేను వెన్న తిందుగాని రారా.
ఇది కూడా మనం సెకండ్ టైం టూ టైమ్స్ చెప్పుకోవాలి. నానా మీ అమ్మ, నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందువుగాని రారా రారా. ఈ గమకాలు అన్నవి పాటకు అందం అన్నమాట. అవి లీలా అమ్మగారి గొంతులో ఎంత చక్కగా మారుమ్రోగుతాయి, ఎంత వినుల వీణుల విందుగా ఎంతో అందంగా మనకు వినబడతాయి. ఎన్నిసార్లు వింటున్నా ఆ పాట ఇంకా కొత్తగానే ఉంటుంది, ఆనందంగా అనిపిస్తుంది. జోల పాడేటప్పుడు ప్రతి తల్లి కూడా నేర్చుకొని తన బిడ్డలు పాడుకుంటూ బిడ్డ హాయిగా నిద్రపోతాడు. నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందువుగాని రారా. మళ్ళీ థర్డ్ టైం అనేటప్పుడు వెన్న తిందువుగాని రారా, ఇది గుర్తుంచుకోవాలి. మూడోసారి అనేటప్పుడు వెన్న తిందువుగాని రారా, వేరియేషన్ ఇవ్వాలి. మళ్ళీ ఎప్పటిలాగే పల్లవి. తెల్లవార వచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా.